మందికి పెన్షన్లు వెళ్ళిపోయినాయి ఇప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చూడండి, ఆ ఉద్యోగస్తురాలతో ఆ పరిధిలో నీకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయమ్మా?
నాకు 70 ఉన్నాయి సార్.
కూర్చోమ్మా కూర్చోమ్మా. నీ పరిధిలో 70 ఉన్నాయి.
అవును సార్.
70లో ఎన్ని ఇచ్చావమ్మా?
ఇంకా 14 ఉన్నాయి సార్.
14, 56 మందికి ఇచ్చాము. అంటే సాయంత్రానికి 14 మందికి ఇచ్చేస్తావు కదమ్మా, మొత్తం ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తాను. ఇచ్చేస్తాను సార్.
దీనికి ఏమైనా వాడిని పెట్టాము, ఎలా పెట్టాము, చూడండి, ఒక ఆడకూతురు ఆ పరిధిలో శుభ్రంగా 70 పెన్షన్ ఇచ్చేస్తుంది. ఒక పూటలో ఒక అరపూటలోనే ఇచ్చేస్తుంది అమ్మా. పొద్దున్న 4000 వస్తాయి. ఎయిమ్స్ హాస్పిటల్, మంగళగిరి, తాడేపల్లి వీళ్ళు చెప్తారు, వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్తారు. శుభ్రంగా వెళ్ళి పెన్షన్ చేయించుకో.
అపార్ట్మెంట్లో కూడా కొంతమంది వెళ్తున్నారు.
నీకు మొత్తం
అపార్ట్మెంట్లో కూడా కొంతమంది వెళ్తున్నారు.
వెళ్తున్నారు. వీళ్ళకి తెలియదు, అలా తెలీదు,
ఈరోజు చాలా మంది వెళ్ళారు.
తెలియదండి మాకు అసలు ఏం తెలియదండి.
చూడండి తెలీదు.
ఉన్నారండి. అవును,
డబ్బులు ఉన్న వాళ్ళే వెళ్ళి చేయించుకుంటున్నారు,
మాకు అసలు తెలియదండి గారు.
చేస్తున్నారు.
మరి తెలియదు మీకు. అందుకని ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కాబట్టి
అంటే ఆ మందు సబ్బులు పిల్లలు తెచ్చి వేసుకుంటున్నామండి.
అలా వేసుకొని వేసుకోకూడదు.
ఏమొద్దమ్మా, అక్కడ మందులు కూడా 100 రూపాయల మందులు మార్కెట్లో అక్కడ 50 రూపాయలు 60 రూపాయలు వస్తాయి. అది సగంకే తక్కువ ధరలకు వస్తాయి. వెళ్ళి తెచ్చుకో. మళ్ళీ నువ్వు నెల రోజుల్లో నాకు ఏ సంగతి చెప్పు. మళ్ళీ వచ్చే నెల ఫస్ట్ వీళ్ళు వస్తారు నీ దగ్గరికి, అప్పుడు చెప్పు ఏమ్మా.
నమస్తే అండి బాబు.
బాయ్ బాయ్.
రండి శ్రీనివాస్, నువ్వు కూడా రమ్మా.
ఏమ్మా డబ్బులు డబ్బు ఎక్కడ పెట్టమ్మా, ఎక్కడ పెట్టు
రండి.
పెట్టమ్మా. నువ్వు కూడా పెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు మీకోసం 4000 1000 రూపాయలు అమ్మా మొదటి నెలలోనే 7000 ఇచ్చారు. ఇప్పుడు 4000 పంపిస్తున్నారు. మొదటి రోజు మొదటి 2-3 గంటల్లోనే మీ చేతికి డబ్బులు వస్తాయి. వదిలి ఇదే ఎన్టీ రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ భరోసా. అమ్మా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా ప్రాంతంలోనే దగ్గర దగ్గర 90% దాకా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కేవలం 6 గంటలకు మొదలుపెట్టి 10 గంటలు వచ్చేపాటికి ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో 92% దాటిపోయింది, విజయనగరం జిల్లాలో 90% దాటిపోయింది, తిరుపతి జిల్లాలో 90% దాటిపోయింది, ఈస్ట్ గోదావరి జిల్లాలో 90% పైన ఇచ్చేశారు. ఇట్లా ఆ విధంగా అన్ని జిల్లాల్లో కూడా దగ్గర దగ్గర 90% పైగా మరి పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పేరిట వృద్ధాప్య పెన్షన్లు, ఎవరైతే వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళ పెన్షన్లు, కళ్ళుగీత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తా ఉన్నారు, చేనేత కార్మికులకి ఇస్తా ఉన్నారు. అట్లాగే కళ్ళుగీత మత్స్య ఎవరైతే మన పల్లికారులు ఉన్నారో మత్స్యకారులు వాళ్ళకి ఇస్తా ఉన్నారు, ఒంటరి మహిళలకు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు రాగానే 3000ని ఒకేసారి 4000 చేశారు.
చేశారండి.
అంతకుముందు 2000 చేసింది ఆయనే, 4000 చేసింది ఆయనే. కాబట్టి వాళ్ళ అందరినీ కూడా వాళ్ళ నాయకులతో ఉన్నాయి మొత్తం ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న పెద్దవాళ్ళ దగ్గర నుంచి క్లస్టరు, యూనిట్ ఎవరైతే బూతుల్లో పనిచేశారో, గ్రామ పార్టీ మరి ఉందో, మండల పార్టీ ఉందో, నియోజకవర్గ పార్టీ ఉందో, మొత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళి పెన్షన్లు ఇవ్వండి. ఈ మంచి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వండి, ఇంతకన్నా పుణ్యమేం లేదని చెప్పేసి అందరినీ మీ దగ్గర పంపిస్తా ఉన్నారు. అట్లాగే అమ్మ ఎవరైతే పాపం వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి దగ్గర దగ్గర మరి 3000 నుంచి 6000 చేశారమ్మా. ఎవరైతే పాపం కాలు చేయి ఇబ్బంది ఉందో. అట్లాగే పూర్తిగా కాలు చేయి పని చేయని వాళ్ళకి 5000 నుంచి 15,000 పెంచారమ్మా. అట్లాగే తీవ్ర అనారోగ్యం ఉండి లెగవలేని వాళ్ళకి 5000 నుంచి 10,000 పెంచారమ్మా. ఇట్లా అన్ని రకాలుగా కూడా 64 లక్షల మందికి ఇస్తున్నారు. చూడండి మరి 64 లక్షల్లో ఈరోజు 60 లక్షల పైగా దాటిపోతుంది. అట్లా ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ నేను ఇక్కడ రావటం వల్ల ఎయిమ్స్ హాస్పిటల్ గురించి నీకు తెలిసింది.
అవునండి.
చంద్రబాబు నాయుడు గారు ఎయిమ్స్ హాస్పిటల్ కట్టించి 10 ఏళ్లు దాటింది. మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టింది 5 ఏళ్ళు. రాగానే చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్లు వేసి మంచినీళ్ళు ఇవ్వండి, అక్కడ రోజు కొన్ని వేల మంది వస్తారు. ఇప్పుడు దగ్గర దగ్గర 12 నుంచి 13 లక్షల మంది వెళ్ళి 10 రూపాయలమ్మ చేపట్టి చూస్తే వైద్యం. అట్లాగే 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు పెడితే అన్ని రకాల టెస్టులు చేసి నీ ఒంట్లో ఉన్న జబ్బు ఏంటి, నీకు షుగర్ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా, బీపీ ఉందా, హార్ట్కి ఏమన్నా సంబంధించి గుండెకి సంబంధించి జబ్బులు ఉన్నాయా, కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తూ ఉన్నాయి, దానికి అవసరమైతే.